ఇంటికి పంపిస్తుందని భయమా, లే లేకపోతే అమాయకుల్ని మా కుటుంబం మీదకి రెచ్చగొట్టడమా? మరి బీసీలు అంటే మరి ఆమెని కటారకుండా తలారి భార్య నిలబెట్టినారు. పాప అమాయకురాలు ఆమె. నేను మాట్లాడితే ఆమె చెప్తుంది, ఏమ్మా నువ్వు పోటీ చేసినావు, కేక్షమూర్తి ఇంట్లో అంతమంది ఉన్నారు కదా అని చెప్తే, లేదు లేదన్నా నాకేదో డబ్బులు వస్తాయంట, ఆ డబ్బులు నువ్వే తీసుకోమ్మా అని చెప్పి చెప్పినారు. జెడ్పీటీసీకి ఏం డబ్బులు వస్తాయి అంటే మన వాళ్ళ అవసరాలకి ఇట్లాంటి మాయ మాటలు చెప్పి ఎన్నైనా చేస్తారు వాళ్ళు. ఈ రోజు కూడా ఒక్కటి గుర్తుపెట్టుకో, అప్పట్లో రెండు వేల పద్నాలుగులో కూడా మీరు గెలిచినారంటే కేవలం మీ నాయనకి శ్యాంబాబు, కేవలం మీ నాయనకి నారాయణ రెడ్డి భిక్ష అనేది రెండు వేల పద్నాలుగులో నారాయణ రెడ్డి పోటీ చేసి ఉండగా ఇదే వైఎస్ఆర్ పార్టీకి సపోర్ట్ కింద చేసి మరి బీసీ అయిన బంతి వెంకట్రావుని ఒక క్యాండిడేట్ పోస్టులోని ఏ విధంగా కొట్టినారయ్యా? ఆ రోజు కనపడలేదా నీకు బీసీలో ఎవరైంది? ఇక్కడ విచ్చేసినటువంటి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకు, అదేవిధంగా జెడ్పీటీసీ, ఎంపీపీ, ఎంపీటీసీలు, సర్పంచులు అందరికీ, అదేవిధంగా నారాయణ రెడ్డి అభిమానులకి అందరికీ పేరు పేరున నేను శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నా. ముఖ్యంగా ముఖ్యంగా మొన్న మన పార్టీకి మన పార్టీ కార్యకర్త యేసు చనిపోయినాడు. ఒక్క రెండు నిమిషాలు అందరం మౌనం పాటిద్దాం. ఆ పిల్లోడు యేసు చాలా ఈ పార్టీకి చాలా సేవ చేసినాడు కాబట్టి ఒక రెండు నిమిషాలు ఎవ్వరు అరవకుండా నిశ్శబ్దంగా ఉండి ఒక రెండు నిమిషాలు ఆయన కోసం మౌనం పాటిద్దామని కోరుకుంటున్నాం. మొన్న ఇక్కడికి విచ్చేసిన ఇక్కడికి విచ్చేసి తెలుగుదేశం పార్టీ నాయకులు చాలా మాట్లాడడం జరిగింది. వెల్దుర్తి, కృష్ణగిరి అనేటివి ముఖ్యంగా మా కుటుంబానికి రెండు కళ్ళు మనిషికి ఎలా ఉంటాయో ఆ విధంగా వెల్దుర్తి, కర్నూలు అనేది మా కృష్ణగిరి అనేది మా కుటుంబానికి చాలా దగ్గరవి. ఇంకా ఆయన కేఈ ప్రభాకర్ మాట్లాడినాడు, ఏదో ఆ శ్రీదేవమ్మ ఎమ్మెల్యే అయితే ముగ్గురికి ఏదో డబ్బులు ఇవ్వాలి అది ఇదని. తర్వాత ఏదో పొలాలు మేము ఆయన ఎమ్మెల్యే పోటీ చేసినటువంటి కేఈ శ్యాంబాబు కూడా పొలాలు ఏదో ఆయన విఆర్ఓ ఉండి పొలాలన్నీ రాసుకున్నారు వాళ్ళ పేరు మీద అని చెప్పినాడు. నేను చెప్తున్నా, రేపు పదమూడో తారీఖు ఎలక్షన్ అయిపోయిన మరుసటి రోజు నువ్వు నిజంగా నువ్వు నిజంగా ఆ మాటకు నిలబడేటట్లు ఉంటే చెరుకుల చెరుకులపాడు అడంగలు తీసుకుందాం, నీ ఇష్టం వచ్చిన ఎంఆర్ఓని తీసుకురా, నీ ఇష్టం వచ్చిన ఆర్టీఓని పిలుచుకొచ్చుకో. ఒక్క సెంటు పొలం మా కుటుంబం కింద ఎవ్వరి పేరు మీద రాసుకునింది అంటే మొత్తం మా ఆస్తి మొత్తం వదిలేస్తా. నీ నీ పోనీ నీ కుటుంబం కంబాల పట్ల నలభై ఎకరాలు రాసుకున్నారు, అది నేను రుజువు చేస్తా. నువ్వు దానికి నిలబడతావా దీనికి నిలబడతావా? అదేవిధంగా కేఈ ప్రభాకర్ కూడా మాట్లాడడం జరిగింది. కేఈ ప్రభాకర్ మొన్నటి వరకు వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు గేటు కాయలున్నాడు. నువ్వు గేటు తెరిచి నన్ను పార్టీలో చేర్చుకొని ఎంత మందిని అడుక్కున్నాడో మాకే తెలుసు, కేఈ ప్రభాకర్ తెలుసు. ఆయన మాకు తెలియదు అనుకుంటున్నాడు. మొన్న మా పార్టీని తిరస్కరించి వద్దయని అవసరం, నీ సేవలు మాకు అవసరం లేదంటే ఆ తర్వాత మరుసటి రోజు పోయి నువ్వు చంద్రబాబు నాయుడు దగ్గర జెండాలు అది కండువ కప్పుకొని మళ్ళీ నిన్న మొన్న వచ్చినావు. నువ్వు కూడా మాట్లాడితే ఎట్లయ్యా ప్రభాకర్? మాకేం చేతగాకలేదు, ఇంకొకటి లేదు. ఇక్కడ నువ్వు ఏ కార్యకర్తల్ని కానీ బెదిరించి భయపడి రేపు రెండు పదమూడో ఎలక్షన్ పదమూడో తారీఖు ఎలక్షన్స్కి నువ్వు ఎవరిని కృష్ణగిరి మండలంలో వెల్దుర్తులంటే నీకు ఎవడు భయపడడు, నీ మిమ్మల్ని ఎవడు ఇలా లెక్క పెట్టలే. కృష్ణగిరి మండలంలో కృష్ణగిరి మండలంలో ఏ కార్యకర్తను తలుచుకు తడుకున్నా నా కార్యకర్తకి ఎక్కడ దెబ్బ తగిలిందన్నా కానీ ఖచ్చితంగా మీ కుటుంబం మొదటి ముద్దాయి ఉంటుంది. ఖచ్చితంగా దాన్ని గుర్తుపెట్టుకొని ఇన్ని రోజుల వరకు మీకు కేసులంటే జైళ్ళు అంటే ఏమి తెలవు. ఇప్పటి నుంచి ఏం తెలిసినా అక్కడ ఏం జరిగినా మా కార్యకర్తలు ఖచ్చితంగా మేము అండగా ఉంటాం. ఏ టైంలో అయినా మేము కలిసి ఉంటాం. మీ గురించి చెప్పాలంటే రాస్తే ఒక రామాయణం అవుతుంది, తీస్తే ఒక మహాభారతం అవుతుంది. అటువంటిది మీ కుటుంబం. మొన్నొచ్చి నువ్వు మాట్లాడుతావు బీసీల గురించి, బీసీ గర్జన, బీసీ జయహో బీసీ అని పెట్టినావు. మీ ఇంట్లో అంతమంది అంటే
జగనన్న జగనన్న జనమంతా నీ వెంటే, జగనన్న జగనన్న జగమంతా నీ తోటే. రాజన్నకు పుత్రుడవు, రైతన్నకు మిత్రుడవు, జగనన్న జగనన్న జనులంతా నీ తోటే. రాజన్నకు ప్రతిరూపం, రాష్ట్రానికి నువ్వు దీపం, జగనన్న జగనన్న ప్రజలంతా నీ వెంటే. సూర్యుడిలా ఉదయిస్తివి, కిరణంలా ప్రసరిస్తివి, పేదోళ్ల బతుకుల్లో చీకటినే తరిమేస్తివి, నిరుపేదల తోడుంటివి, నిర్భాగ్యుల నీడంటివి, మీకోసమే నేనంటివి, మీలో నేనొకడంటివి.
రాజువు నీవే మా రాజువు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే. రాజువు నీవే మా రాజువు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే.
వైఎస్ఆర్ ఆశయాలు ప్రజలందరికందజేయ దీక్షలతో యాత్రలతో మీకు తోడు నేనంటివి. అడ్డంకులు ఎన్నొచ్చిన ప్రజలందరి మేలు కోరి భయమెరుగక వెనుదిరుగక సమరానికి సయ్యంటివి.
రాజువు నీవే మా రాజువు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే. రాజువు నీవే
మరో చారిత్రక విజయాన్ని అందుకునేందుకు
ఆశవు నీవే మా శ్వాసవు
మీరంతా
జగనన్న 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 నీ వెంటే, జగనన్న జగనన్న జగమంతా నీ తోటే. రాజన్నకు పుత్రుడవు, రైతన్నకు మిత్రుడవు, జగనన్న జగనన్న జనులంతా నీ తోటే. రాజన్నకు ప్రతిరూపం, రాష్ట్రానికి నువ్వు దీపం, జగనన్న జగనన్న ప్రజలంతా నీ వెంటే, జనులంతా నీ తోటే, జగమంతా నీ వెంటే. జగనన్న నువ్వుంటే మేమంతా
మన మార్గం జగనే, మన కళ్ళలోన వెల్లువైన నమ్మకం జగనే, మన మంత్రం జగనే, మన సర్వం జగనే, మన గుండె గుండె మీద ఉన్న సంతకం. రాజశేఖరుడి రక్తం పంచుకు పుట్టిన పులి రాజగన్, రాజకీయపు తోడేళ్లను వేటాడే పెప్పులి జగన్, మన పేదవాడిపై ఈగ వాలినా మండే నిప్పుల కొండై చీకటి నింగిని సైతం పేర్చుకునొచ్చే బడుగుల సూర్యుడు జగన్. మళ్ళీ జగన్, మళ్ళీ మళ్ళీ జగన్.
వైఎస్ఆర్ పెన్షన్ కానుక కానివ్వండి, అమ్మఒడి కానివ్వండి, వైఎస్ఆర్ చేయూత కానివ్వండి, వైఎస్ఆర్ ఆసరా కానివ్వండి, అక్క చెల్లెమ్మలకు సున్నా వడ్డీ కానివ్వండి, ఇళ్ల స్థలాలు కానివ్వండి, ఇళ్ల మంజూరు కానివ్వండి, జగనన్న తోడు కానివ్వండి, జగనన్న చేదోడు కానివ్వండి, వైఎస్ఆర్ రైతు భరోసా కానివ్వండి, రైతులకు సున్నా వడ్డీ కానివ్వండి, ఇలా ప్రతి అడుగులోనూ కూడా మనసు నిండా ప్రేమతో మీ బిడ్డ మీకోసమే పనిచేస్తా ఉన్నాడు అని చెప్పడానికి గర్వపడతా ఉన్నాను.
తల కోసం తలుపులు తట్టే పింఛను సాయం జగన్, రైతుల కోసం చేనుకు చేరే కాసుల సాయం జగన్, పిల్లల చదువుకి బాసటనిచ్చే ఫీజుల సాయం జగన్, పెద్ద వైద్యాల ఖర్చు భరించే చల్లని సాయం జగన్. జగనంటే సాయం, సాయమే తన ధ్యేయం. బురద జల్లేటి బుద్ధులున్నోళ్ల వెన్ని కుట్రలైనా లెక్క చెయ్యక సాయమొస్తాడు భూమి బద్దలైనా. మళ్ళీ జగన్, మళ్ళీ మళ్ళీ జగన్.
ఒక నాయకుడిని నమ్మారు ప్రజలు అని అంటే ఏ రకంగా ఉంటుంది స్పందన, ఏ రకంగా ఉంటుంది వాళ్ళ ప్రేమ అన్న దానికి ఇదే నిదర్శనం. ఇక్కడ కనిపిస్తా ఉన్న నా అక్క చెల్లెమ్మలు, నా అన్నదమ్ములు, నా అవ్వాతాతలు, నా కుటుంబ సైన్యం ఇక్కడే కనిపిస్తుంది.
మీ బిడ్డ ఒక్కడే మా వైపు ఉంటాడు, ఫలాని మంచి చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలబండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి.
ఉత్థానానికి ఊపిరిలూదిన భగీరథుడురా జగన్, వాగ్దానాలను వందకు వంద తీర్చే తీరే జగన్, సర్కారు బడుల రాతను మార్చిన సమర్థ నేత జగన్, సంక్షేమాన్ని గుమ్మం ముందుకు తెచ్చే దమ్మే జగన్.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
మన ఇంటి బిడ్డై మన బిడ్డల కోసం అన్నై పద్మవ్యూహాలు పన్నిన పావుల కర్తమాని యుద్ధం, ప్రజల అండనే ఆయుధంలోకి అర్జునుడైతడు సిద్ధం, అర్జునుడైతడు సిద్ధం, అందరందరూ సిద్ధం, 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 సిద్ధం.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట నువ్వు చెప్పినట్టు చేసిన రాజన్న కొడుకుర జగను. ఏ కష్టము రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు.
మళ్ళీ
పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా.
జగన్, మళ్ళీ మళ్ళీ
జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా.
జగన్, మళ్ళీ జగన్, మళ్ళీ మళ్ళీ
బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా.
జగన్.
కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
ఈ రోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా. అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం, ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులుగొచ్చిన సింహం ఎప్పుడు సింగ. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా. పెద్దాయనా పెద్దాయనా నువ్వు మాతోనే ఉన్నట్టున్నదే పెద్దాయనా.
ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం, మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపుకీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చేది లేదే.
జై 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 జగనంటూ సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ సై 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 సాగరే తోడుంటూ.
నీవే సారథి నీవే వారధి నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి నీవే వెలుగువి నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
జై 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 జగనంటూ సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ సై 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 సాగరే తోడుంటూ.
ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీ దశలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంటా. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే, పదమంటా పదమంటా.
ఎంతమంది కలిసొచ్చిన ఎన్నికల యుద్ధం కార్యకర్తలే కదం తొక్కేందుకే.
ఇవాళ తారీఖు ఎంత అమ్మగారు? పదకొండో తారీఖు. దేనికి ఇప్పుడు మరో రెండు రోజుల్లో మా బతుకులు మారిపోతున్నాయి అమ్మగారు. ఏం మాట్లాడుతున్నావే? ఇంకో రెండు రోజుల్లో టీడీపీ ప్రభుత్వం రాబోతుంది. మా ఇద్దరు జగన్.
ఏమి?